ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల జూలై 25 శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. పొరపాటును కూడా కొన్ని పనులు మాత్రం చేయకూడదు. తెలిసి తెలియక శ్రావణ మాసంలో ఈ తప్పులు చేస్తే లేనిపోని కష్టాలు అనేది వస్తాయి. మీకు దరిద్రం అనేది పడుతుంది. కనుక శ్రావణ మాసంలో ఎవరూ కూడా ఈ తప్పులు పనులు అస్సలు చేయకండి. మరి ఇంతకీ శ్రావణ మాసంలో ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే హిందూ పురాణాల ప్రకారం కొన్ని మాసాలు చాలా పవిత్రమైనవి, శ్రేష్టమైనవి. అలాంటి మాసాల్లో శుభకార్యాలు పెట్టింది పేరు. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో ఎన్నో వ్రతాలు, పూజలు అన్నీ ఈ నెలలోనే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందులోనూ కూడా ఈ శ్రావణ మాసం అద్భుతమైన ఫలితాలను అనేది ఇస్తుందని మన పురాణాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రస్తుతం ఆషాఢ మాసం నడుస్తుంది. ఈ మాసంలో సాధారణంగా శుభకార్యాలు చేయరు. కానీ శ్రావణ మాసం రాగానే ప్రతి ఒక్క శుభకార్యాన్ని ధైర్యంగా చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి పరిశుభ్రమైన ఇల్లు అంటే చాలా ఇష్టం. ఎవరి ఇల్లు అయితే కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్మకం. కాబట్టి శ్రావణ మాసం ప్రారంభం కాకముందే అంటే జూలై 25 లోపే మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. 24న అమావాస్య వచ్చింది కదా, ఆ రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు. కానీ శ్రావణ మాసం ప్రారంభం అయ్యాక మాత్రం ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇల్లంతా బూజు దులిపి చక్కగా తుడిచేయండి. నీటిలో కొంచెం కళ్ళు ఉప్పు వేసి ఆ నీటిలో తడిబట్ట పెట్టండి. ఇంట్లోనే వస్తువులన్నీ శుభ్రంగా కడగండి. పాత దుప్పట్లు మార్చి ఉతికి ఆరబెట్టండి. ముఖ్యంగా గోమూత్రంలో కొద్దిగా పసుపు, ఒక బిల్వదళం, ఒక తులసి దళం వేసి ఇల్లంతా పోక్షణం చేసి శుద్ధి చేసుకోండి. ఇలా సిద్ధం చేసుకున్న ఇంటిలోకి లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. ఆరోగ్య సమస్యల నుండి దూరం అవుతాయి. శ్రావణ మాసంలో అత్యంత ముఖ్యమైనది వరలక్ష్మి వ్రతం అన్నమాట. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకోవాలి. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8వ తారీఖు శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలని కులమత భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కావాలి కదా. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని శ్రద్ధగా పూజిస్తే దరిద్ర బాధలు ఉండవు.
సంవత్సరం అంతా కూడా ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడుతూ ఉంటుంది. ఆగస్టు 8న వరలక్ష్మి వ్రతం చేసుకోలేని వారు అంటే జన్మశోకం, మాతృ సౌజన్యం, నెలసరి వంటి కార్యాణాలతో వరలక్ష్మి వ్రతం చేసుకోలేని వారు శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి ముగ్గురు లేదా ఐదుగురు లేదా 8 మంది ముత్తైదును పిలిచి వాయనం ఇవ్వండి. అప్పుడు కూడా అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మంగళవారాల్లో మంగళగౌరి దేవిని పూజించే సాంప్రదాయం కూడా ఉంది. కొంతమంది శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరిని, శుక్రవారంలో వరలక్ష్మిని పూజిస్తారు. ఎలాంటి పూజించినా అమ్మవారి అనుగ్రహం పొందడమే ముఖ్యమన్నమాట. అంతేకాదు, శ్రావణ మాసంలో సప్త శనివారాల వ్రతం కూడా చేసే వెంకటేశ్వర స్వామి చాలా ప్రసన్నతవుతాడు. లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం కనుక సప్త శనివారాల వ్రతం చేద్దాము అనుకునేవారు చేసుకోండి. లేదంటే శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని మామూలుగా ఆరాధించండి. శ్రావణ మాసం మొదలుకొని పూర్తయ్యే వరకు పూజ గదిలో ఆవు నెయ్యి, పాలు వెలిగించండి. వెండి, ఇత్తడి కుందులు లేకపోయినా మట్టి ప్రమిదలను ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఇలా చేస్తే ఐశ్వర్యాలు మీ ఇంట్లో తాండవిస్తాయి. ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. దీపారాధన చేసే గంధం, కుంకుమ, అక్షంతులు సమర్పించి నమస్కరించుకుంటే శని దోషాలు, శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే 5వ శుక్రవారంలో లక్ష్మీదేవికి తామర పువ్వులు లేదా కలువ పువ్వులు సమర్పించి కనకధార స్తోత్రం చదివి కుంకుమార్చన చేస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి వారి ఇంట్లో కొలువై ఉంటుంది. ఇది ఇక ఈ శ్రావణ మాసంలో కొన్ని పనులను పొరపాటును కూడా చేసుకోకూడదు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని చాలామంది కేవలం లక్ష్మీదేవి సింపుల్గా ఉన్న ఫోటోలు మాత్రమే పూజిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. లక్ష్మీదేవి నారాయణుడి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాణం కనుకే అందుకే వారిని ఎప్పుడు విడదీసి పూజించకూడదు. లక్ష్మీదేవి మాత్రమే కావాలి, నారాయణ వద్దు అని మీరు భావిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదు. నాకు శ్రీమన్నారాయణుడు ఒక్కడే చాలు, లక్ష్మీదేవి వద్దు అంటే నారాయణ కూడా వెళ్ళిపోతాడు. కాబట్టి శ్రద్ధాభక్తులతో లక్ష్మీనారాయణులు లేదా లక్ష్మీ వెంకటేశ్వరులు కలిసి ఉన్న ఫోటోలు పూజించండి. వారిద్దరు ఫోటోలు లేదా విగ్రహాలు లేకపోతే శ్రావణం వచ్చేలోపు తప్పకుండా తెచ్చుకోండి. ఈ శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసాహారం తినకూడదు. వీలైనంత వరకు సాత్విక ఆహారమే తినాలి. ఒకవేళ మీ ఇంట్లో వారు అంటే భర్త, పిల్లలు మాంసాహారం లేకుండా ఉండలేకపోతే మీరు వారికి వండి పెట్టండి. కానీ మీరు మాత్రం మాంసాహారాన్ని తిని పూజించకండి.
స్త్రీలు సాధ్యమైనంత వరకు ఈ నెలలో మాంసాహారాన్ని మానేయడం చాలా మంచిది. లేదంటే స్త్రీలు కనీసం మీరు పూజలు చేసే రోజుల్లో, అలాగే శ్రావణ శుక్రవారంలో, శ్రావణ మంగళవారంలో, శ్రావణ సోమవారాల్లో, శ్రావణ ఆదివారాల్లో నాన్ వెజ్ తినకుండా ఉండండి. అంతేకాదు, ఈ శ్రావణ మాసం నెల రోజుల పాటు ఒక కాయగూరను కూడా తినకూడదు అని శాస్త్రాల్లో ఉంది. శ్రావణ మాసంలో అసలు పొట్లకాయను తినకూడదు. కాదని తింటే దోషాలు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, దరిద్రం చుట్టుకుంటుంది. అలాగే శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా సూర్యోదయం కంటే ముద్ర లేచి ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు పెట్టండి. ప్రతిరోజు కూడా తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసి మాతను పూజించండి. తులసి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. శ్రీమన్నారాయణుడికి తులసి మాత అంటే చాలా ప్రీతి. శ్రావణ మాసంలో తులసి పూజ చేస్తే తులసమ్మ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎవరైనా స్త్రీలు వచ్చి తాంబూలం పుచ్చుకోవడానికి అలా పిలిచినప్పుడు నెలసరిలో ఉన్న స్త్రీలు మాత్రం తాంబూలం తీసుకోవడానికి వెళ్ళవద్దు. అది అసలు మంచిది కాదు, దోషాలు కలుగుతాయి. సీతాఫలం, దానిమ్మ పండు ఈ రెండు కూడా లక్ష్మీదేవి నివాస స్థానాలు కాబట్టి అన్ని పురాణాల్లో చెప్తూ ఉంటారు. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలు లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. లేదా సీతాఫలం అమ్మవారికి సమర్పించినా కూడా లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. అలాగే శ్రావణ మాసంలో లక్ష్మీ స్వరూపులైన స్త్రీలు నుదుటిన బొట్టు లేకుండా ఉండకూడదు. ఇలా లక్ష్మీ ప్రతీకరమైన ఈ మాసంలో సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత పాలు, పెరుగు, వెన్న ఇలాంటివి ఎవరికీ చేతితో ఇవ్వకూడదు. ఇలా ముఖ్యంగా మగవారు ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో మద్యం విడిచిపెట్టాలి. స్త్రీలు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. కనుక ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఇంట్లో ధూపం వెయ్యాలి. ఈ శ్రావణ మాసంలో చెడు మాటలు మాట్లాడకండి, చెడు పనులు చేయకండి. ఉంటే లక్ష్మీదేవి దీవిస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కంట తడి పెట్టకూడదు. అంతేకాదు, శ్రావణ మాసంలో పొరపాటును కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేని పూలతోటి, అంటే ఉమ్మెత్తు పూలతోటి, బంతి పూలతో, వాసన లేని పూలతో అమ్మవారికి పూజ చేయకూడదు. అలాగే నిద్రపోయేటప్పుడు తడికాలతో నిద్రించకూడదు. అలాగే మగవారు భోజనం చేసేటప్పుడు వస్త్రాలతో లేకుండా భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. అలాగే ఈ మాసంలో ఇంట్లో పండ్లు కుళ్ళిపోకుండా చూసుకోండి. ఎవరింట్లో అయినా సరే పండ్లు కుళ్ళిపోతే ఆ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. అలాగే చాలామంది ఇళ్లల్లో రాత్రిపూట షింక్లో గిన్నెలు వదిలేసి ఉదయం పూట వాటిని కడుగుతూ ఉంటారు. అన్ని శ్రావణ మాసంలో మాత్రం ఈ ఇంట్లో ఉన్న, అంటే ఇంట్లో అన్నం తిన్న గిన్నెలను రాత్రిపూట షింక్లో ఉంచుకోకూడదనమాట.
ఎప్పటికప్పుడు కడిగేసుకోవాలి. గుమ్మంపై నిలవడము అంటే నుంచోవడం, గుమ్మంపై కూర్చొని తలదువ్వడం, గుమ్మంపై కూర్చొని పూలు కట్టుకోవడం, ఏడవడం వంటి పనులు చేయకూడదు. ఇలాంటి పనులు ఎప్పుడూ కూడా గుమ్మం దగ్గర ఈ తప్పు పనులు చేయకూడదు. ఇవే తెలుసుకున్న వారు మీరు కూడా ఈ పొరపాట్లు చేయకుండా ఉండండి చాలు. చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. మీరు చేసిన పూజకి కూడా పూర్తి ఫలితం అనేది రాదనమాట. కాబట్టి ఈ పనులు మాత్రం చెయ్యొద్దు. లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లికలతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవాన్ నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకు ఉన్న ఈ 12 మాసాల్లో ఐదవది అయినటువంటి ఈ శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగిన మాసం పౌర్ణమి. కాబట్టి పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. విష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావడం వలన ఈ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువుకి పూజకి కూడా ఎంతో ఉత్తిష్టమైనదనమాట. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వలన శుభ ఫలితాలను ఇస్తాయి అని అందరికీ నమ్ముతూ ఉంటారు. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తూ ఉంటారు. ఈ మాసంలో భద్రత ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందన్నారన్నమాట పండితులు. అయితే ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఈ 8 వస్తువులో ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా 7 తరాలకు సరిపడ్డ ఐశ్వర్యం అనేది కలుగుతుంది. కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి అనేది వస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ వస్తువును తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వల్ల శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక ఫలితం అనేది వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్నా కూడా ధనం వచ్చి పడుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు మొట్టమొదటి వస్తువు నెమలీకలు. ఈ నెమలీకలను శ్రావణ మాసం లోపల ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదృష్టి అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి అనేది వరిస్తుందన్నమాట. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి నెమలికలు అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం వచ్చే లోపల కనీసం 3 నెమలికలనైనా సరే తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుందని చెప్తున్నారు. అలాగే శ్రావణ మాసంలో చేసే పూజలకి తొందరగా ఫలితం అనేది వస్తుంది. కనుక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు అందరూ ఖచ్చితంగా 3 నెమలికలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి అనమాట. అలాగే ఆ తర్వాత రెండో వస్తువు ఏమిటి అంటే గోమాత విగ్రహం. శ్రావణ మాసం మొదలయ్యే లోపల ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది.
గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. గోమాత విగ్రహం పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారు అనుగ్రహం అనేది పరిపూర్ణంగా సిద్ధంగా సిద్ధపరుస్తుందన్నమాట. కాబట్టి శ్రావణ మాసం లోపల అందరూ కూడా గోబొమ్మను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇక మూడో వస్తువు ఏమిటి అంటే దక్షిణావృతి శంఖం. అంటే శ్రావణ మాసం లోపల దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని శ్రావణ మాసం శంఖం తెచ్చుకుంటే ఐశ్వర్యం అనేది వరిస్తుందన్నమాట. శంఖాలు అనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు. శ్రీమన్నారాయణ లక్ష్మీదేవికి సోదరులు అవుతారు. కనుక శ్రావణ మాసం వచ్చే లోపల ఒక దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పెట్టుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక నాలుగవ వస్తువు లక్ష్మీ గవ్వలు. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగులో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. ఈ లక్ష్మీ గవ్వలను కనీసంలో ఒక 9 అయినా సరే శ్రావణ మాసం వచ్చే లోపల తెచ్చుకొని పెట్టుకోవాలి. ఎలాంటి కలహాలు రాకుండా ఉంటాయి. ఇక దంపతుల మధ్య ఐక్యం అనేది పెరుగుతుందన్నమాట. ఐదవ వస్తువు ఏమిటి అంటే గోమతి చక్రాలు. గోమతి చక్రాలు తెచ్చుకొని పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను కూడా పూజించిన ఫలితం అనేది వరిస్తుందన్నమాట. గోమతి చక్రాలు లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టమైనవి. కనుక శ్రావణ మాసం వచ్చే లోపల 9 గోమతి చక్రాలను తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది మీకు వరిస్తుందన్నమాట. ఇక ఆరో వస్తువు తామర గింజలు. శ్రావణ మాసం లోపల కొన్ని తామర గింజలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది వరిస్తుందన్నమాట. ఏడవ వస్తువు ఏమిటి అంటే పూజా స్టోర్లో ఇస్తారు కాటుగా చిన్న అద్దము, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ చిన్న చిన్న ప్యాకెట్స్లో వేసి అమ్ముతూ ఉంటారు. 4 సామాన్లు అంటే ఇదంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. కాబట్టి ఈ 4 సామాన్లు శ్రావణ మాసంలోని కొన్ని తెచ్చుకొని పూజ గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టండి. ఇలా పెట్టడం వల్ల రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ 4 సామాన్లు ధరిస్తుంది. కాబట్టి శ్రావణ మాసం లోపల పూజ గదిలో 4 సామాన్లు తెచ్చిపెట్టుకోండి. ఇక ఆఖరిగా భగవద్గీత. ఇప్పటి వరకు పూజ గదిలో భగవద్గీత పెట్టకపోతే తప్పకుండా శ్రావణ మాసం వచ్చే లోపల పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.